ఆంధ్రప్రదేశ్ను ఇప్పట్లో వర్షాలు వదిలేలా లేవు. వాయుగుండాలు, తుఫాన్ ఎఫెక్ట్తో ఏపీలో మరోసారి వర్షాలు బీభత్సం సృష్టించనున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడి తుఫానుగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రస్తుతానికి అది కదులుతున్న మార్గాన్ని బట్టి పుదుచ్చేరి, చెన్నై మధ్య తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈ తుఫానుకు ఫెంగల్ తుఫానుగా పేరు పెట్టారు. దీని ప్రభావంతో ఏపీలో అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది వాతావరణ శాఖ. కాగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో కురుస్తున్న భారీ వర్షాలు గలగలలాడిస్తున్నాయి. వాయుగుండం ఎఫెక్ట్తో పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురవనున్నాయి. వానల ధాటికి జనజీవనం అతలాకుతలమైపోతోంది. తుఫాను ప్రభావంతో రాగల 6 రోజులు ఏపీలో కుండపోత వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది. తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ 5 జిల్లాలు డేంజర్ జోన్లో ఉన్నట్లు వెల్లడించింది. వర్షాలు కురిసే సమయంలో గంటకు 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ చెప్పింది. ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు దంచి కొట్టనున్నట్లు అధికారులు వెల్లడిస్తున్నారు. కొన్ని రోజుల్లోనే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపారు. తుఫాను ప్రభావం ఏపీతో పాటు తమిళనాడు, పుదుచ్చేరిపై ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది. తమిళనాడును ఆనుకొని ఉన్న దక్షిణ కోస్తా రాయలసీమపై తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలిపింది. మరో 48 గంటల తర్వాత ఉత్తరాంధ్రపై కూడా ఫెంగల్ తుఫాన్ ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ వెల్లడించింది. రాబోయే 48 గంటల్లో అన్నమయ్య, ప్రకాశం, చిత్తూరు, నెల్లూరు, తిరుపతి జిల్లాలలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. తుఫానుగా మారిన తర్వాత 3 రోజులకు బలహీనపడి తీవ్ర వాయుగుండంగా తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తీరం దాటినా మరో 3 రోజుల పాటు తమిళనాడు, ఏపీలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. వర్షాల నేపథ్యంలో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. అవసరం ఉంటే తప్ప బయటకు రావద్దని సూచిస్తున్నారు. ఏపీలో అతి భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. వర్షాల కారణంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపడుతోంది. ఆస్తి, ప్రాణ నష్టాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది.